Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న శ్రీ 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 నూకాలమ్మ దేవాలయం వద్ద ఈరోజు తెల్లవారుజాము నుండి భక్తులతో కిటకిటలాడింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పట్టణ సీఐ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం అయితేనేమి, మంచినీటి సౌకర్యం అయితేనేమి కల్పించి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉదయం నుంచి కూడా దర్శనానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. దాంతో భక్తులు తెల్లవారు నుంచి పోటెత్తి భక్తులు ఫ్రీగా దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భక్తులకు ప్రసాద పంపిణీ కార్యక్రమంలో భాగంగా పులిహోర ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, భక్తులు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులు పాల్గొని ఆ అమ్మవారిని దర్శించుకోవాలని ఆలయ ఈవో గంగారావు కోరారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
అధికారుల యొక్క ముఖ్య గమనిక, మీతో వచ్చిన చిన్నారి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది.
ఈవో గారు ఇలా వచ్చేయండి ఒకసారి మాట్లాడండి. ఈవో గారు,
కౌంటర్ యందు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని వెళ్ళి ఆ నాయి బ్రాహ్మణుడికి ఇచ్చినట్లయితే వారు తలనీలాలు అక్కడ తీస్తారు. దయచేసి ఇది భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. విశిష్ట చారిత్రక వెలుగులతో కూడినటువంటి నర్సీపట్నం అభిచక్ర మూకాంబికా యూత్ వారు తలపెట్టినటువంటి ప్రసాద వితరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది.
ఈవో గారు రండి ఒకసారి వచ్చండి.
ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా.
అలాగే ఈసారి అందుకో అందుకో మనకంటే అందుకో, ఎవరు వచ్చినా అందుకో, మేము అందుకో. పెట్టేసి ఇచ్చే ఇలాగే ఇదిగో.
ఎవరమ్మా మీరు?
అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లన్నీ ఏర్పాటు చేస్తామండి. అలాగే మంచినీటి వసతి, తర్వాత ఇప్పుడు ప్రసాద వితరణ అన్నీ జరుగుతున్నాయి. చక్కగా తెల్లవారుజామున మూడు గంటల నుంచి దర్శనాలు కల్పించాము. భక్తులు కూడా హ్యాపీగా దర్శనం చేసుకొని బయటకు వెళ్తున్నారండి. అదేవిధంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు అన్నీ ఏర్పాటు చేస్తాము. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నీ చేస్తున్నామండి. ప్రసాద వితరణ కూడా జరుగుతుందండి.
అంటే ఇప్పుడు మంచినీళ్ళ సౌకర్యం కానీ మజ్జిగ సౌకర్యం కానీ ఏర్పాటు చేశారు.
అన్నీ మజ్జిగ మజ్జిగ కూడా ఇప్పుడు వస్తుందండి. మజ్జిగ కూడా ఆల్రెడీ ప్యాకెట్స్ పట్టుకెళ్ళారు.
ఓకే.
మజ్జిగ కూడా వస్తుంది. అలాగే మంచినీళ్ళు కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇది లేకుండా మంచినీళ్ళు ప్యాకెట్
అంటే ఎప్పుడూ లేదు దర్శనానికి పది రూపాయల టికెట్ ఈ సంవత్సరం కొత్తగా ప్రవేశపెట్టారండి.
ప్రతి సంవత్సరం ఉందండి. ప్రతి సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం ఉందండి.
ప్రతి సంవత్సరం దర్శనం టికెట్ ఉందండి.
పది రూపాయల టికెటే ఓన్లీ.
అప్పుడు అంచనాకి ఎంతమంది భక్తులు మీరు దర్శనం చేసుకుని ఉంటారు? మీ అంచనా మీకు టికెట్లు ఉంటాయి కదా, ఎంత?
అవునండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా నిన్నంగా థౌజండ్ మెంబర్స్ వచ్చారండి.
అవునండి.
వాళ్ళు ఇప్పటి వరకు కూడా టూ థౌజండ్ వచ్చారు.
ఈరోజు
సాయంత్రం లోపల ఒక ఫోర్ థౌజండ్ అలాగా వస్తారు.
ఓకే.
ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు?
అలాగే సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ వరకు వస్తారండి.
రైట్.